ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, వీడియో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫస్ట్ మీరు ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకున్న తర్వాత మాత్రమే వీడియో వాచ్ చేయగలరు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఇంగ్లీష్ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని Letter Writing friends, మరి ఈ టాపిక్ను బేస్ చేసుకొని ఎక్కువగా ఒక బిట్ టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. వీడియో చివరి వరకు చూస్తేనే మీరు ఏ బిట్ అనేది మిస్ కాకుండా ఉంటారు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీరు ఎంత ప్రిపేర్ అయినా కానివ్వండి, ఎగ్జామ్స్ రాస్తేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఎగ్జామ్స్ రాయడం మాత్రము అలవాటు చేసుకోండి. మరి ఆ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Okay friends, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి లెటర్స్ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని అక్కడ ఇక్కడ అసలు రూల్స్ ఏంటి, మనకు లెటర్స్లో ఉండేటువంటి టైప్స్ ఏంటి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, లెటర్స్ అనేవి మనకు టూ కైండ్స్గా చెప్తున్నాం. ఫస్ట్ వన్ ఫార్మల్ లెటర్స్ అంటున్నాం, సెకండ్ వన్ ఇన్ఫార్మల్ లెటర్స్ అంటున్నాం. దీన్నే మనము పర్సనల్ లెటర్స్ అంటున్నాం. అసలు ఏంటి మరి ఈ ఫార్మల్ లెటర్స్ ఇన్ఫార్మల్ లెటర్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడగచ్చు అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, అసలు ఇక్కడ ఫార్మల్ లెటర్స్ అంటేనే మనకు బిజినెస్ లెటర్స్, అఫీషియల్ లెటర్స్ అంటున్నాం. బిజినెస్ లెటర్స్ అంటే మనకు తెలిసింది, అంటే బిజినెస్ పర్పసెస్ కోసం రాసేటువంటి లెటర్సే మనకి ఏమవుతాయంటే బిజినెస్ లెటర్స్ అవుతాయి. మరి అఫీషియల్ లెటర్స్ అంటే అర్థం ఏంటి? అఫీషియల్ లెటర్స్ అంటే మనకు రెఫరెన్స్ లెటర్స్ కావచ్చు, జాబ్ లెటర్స్ కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ కావచ్చు, టర్మినేషన్ లెటర్స్ కావచ్చు. ఇవన్నీ మనకు దేని కిందకి వస్తాయి అంటే అఫీషియల్ లెటర్స్ కిందకి వస్తాయి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే గవర్నమెంట్ అఫీషియల్స్కి రాసేటువంటివి కానివ్వండి, అంటే గవర్నమెంట్ అఫీషియల్కి రాసేటువంటి అఫీషియల్స్కి రాసేటువంటి లెటర్స్ కానివ్వండి, లేదా న్యూస్ పేపర్స్ అంటే న్యూస్ పేపర్స్ వాళ్ళకు రాసేటువంటి లెటర్స్ కానివ్వండి, మనకు ఏ టైప్ కిందకి వస్తాయి అంటే అఫీషియల్ లెటర్స్ కిందకి వస్తాయి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడగచ్చు అంటే a letter to the editor is అంటాడు. A letter to the editor is అంటే ఎడిటర్స్కి రాసేటువంటి లెటర్స్ ఏంటి అని అడుగుతాడు. ఎడిటర్స్కి రాసేటువంటి లెటర్స్ ఏమవుతాయి మనకు? అఫీషియల్ లెటర్స్. హైలైట్ చేసుకోండి, ఏంటి official letters. For example leave letters are అంటాడు. అంటే లీవ్ లెటర్స్ అనేటివి ఏ లెటర్స్ కిందకి వస్తాయని అడుగుతాడు. సో లీవ్ లెటర్స్ కూడా మనకు దేని కిందకి వస్తాయి? అఫీషియల్ లెటర్స్ కిందకి వస్తాయి. అంటే ఏవి అఫీషియల్ లెటర్స్ అనేది మీకు తెలియాలి కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇంకా ఇంకా మనము ఎగ్జాంపుల్స్ మనం ఇంకా అప్లై చేసుకోవాలి అనుకుంటే పర్సనల్ లెటర్స్ అంటే తెలుసు. పర్సనల్ లెటర్స్ అంటే చాలా వరకు మనకి ఇక్కడ పర్సనల్ లెటర్స్ అనేటివి మనకి ఇక్కడ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, రాసేటువంటి లెటర్సే మనకి ఏమవుతాయి అంటే పర్సనల్ లెటర్స్ అవుతాయి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే పర్సనల్ లెటర్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడగచ్చు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ చూడండి. What type of a letter to the police officers is అంటాడు. అంటే పోలీస్ ఆఫీసర్స్కి రాసేటువంటి లెటర్స్ అనేటివి ఏ టైప్ కిందకి వస్తాయి అని అడుగుతాడు. ఏ టైప్ కిందకి వస్తాయి? మనకు అఫీషియల్ లెటర్స్ కిందకి వస్తాయి. ఓకేనా? For example what type of a letter to the book depot, book depot for books is అంటే బుక్ డిపో వాళ్ళకు రాస్తున్నాము అనుకోండి, ఆ బుక్ డిపో వాళ్ళకు రాసేటువంటి లెటర్స్ మనకి ఏమవుతాయి అంటే బిజినెస్ లెటర్స్ అవుతాయి. అంటే బిజినెస్ పర్పసెస్ కోసం రాస్తున్నాం కాబట్టి బిజినెస్ లెటర్స్ అవుతాయి. ఇలా మనకు ఏది బిజినెస్ లెటరు, ఏది అఫీషియల్ లెటరు, ఏది పర్సనల్ లెటర్ అనేది మనకు క్లియర్గా తెలియాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోండి. For example a letter to a friend, a letter to a friend అంటే ఫ్రెండ్స్కి రాసేటువంటి లెటర్స్ మనకి ఏమవుతాయంటే పర్సనల్ లెటర్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్కి రాసేటువంటి లెటర్స్ మనకి ఏమవుతాయి? పర్సనల్ లెటర్స్ కిందకి వస్తాయి. ఇన్ కేస్ రిలేటివ్స్కి రాసేటువంటి లెటర్స్ మనకి దేని కిందకి వస్తాయి? రిలేటివ్స్కి రాసేటువంటి లెటర్స్ కూడా మనకు దేని కిందకి వస్తాయి? పర్సనల్ లెటర్స్ కిందకి వస్తాయి. ఇవన్నీ మనము కొన్ని బెస్ట్ ఎగ్జాంపుల్స్గా తీసుకోవచ్చు. ఓకేనా? Next one by one explanation కూడా మనం ఒక్కసారి చూద్దాం. మరి పార్ట్ ఆఫ్ లెటర్స్లో మనకు కొన్ని అబ్జర్వ్ చేస్తే in all kind of letters there are six points of form to the attended to. మొత్తం మీద సిక్స్ పాయింట్స్ మీరు హైలైట్ చేసుకోవాలి. మరి ఆ సిక్స్ పాయింట్స్ ఏంటి అని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే the heading, the salutation, body of the letter, subscription, signature, superscription. అంటే వీటి యొక్క ఎక్స్ప్లెనేషన్ తెలిస్తే మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయవచ్చు. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు క్వశ్చన్స్ ఏ విధంగా ఉండవచ్చు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక లెటర్ తీసుకున్నాము అనుకోండి, ఏదైనా for example those the conclu concluding concluding sentence that can be written in a formal letter. అంటే ఫార్మల్ లెటర్లో మనము కంక్లూజన్ పార్ట్ ఏం యూజ్ యూజ్ చేస్తాము? కంక్లూజన్ ఇచ్చాం కదా, కంక్లూజన్లో మనం ఏం యూజ్ చేస్తాము అంటే ఇక్కడ మనము థ్యాంకింగ్ యూజ్ చేస్తామా, we are missing here, ఇలాంటి వర్డ్స్లో మనము ఏమి యూజ్ చేస్తాము ఫార్మల్ లెటర్స్లో? అంటే కంక్లూజన్ పరంగా ఫార్మల్ లెటర్స్లో మనం ఏం యూజ్ చేస్తాము? Thank you అని యూజ్ చేస్తాం. అదేవిధంగా ఇలాంటివి కొన్ని మనకు మెయిన్గా తెలియాలన్నమాట. వాటి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ వన్ హెడ్డింగ్ పరంగా ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, this informs the reader where you write the letter and when. అంటే ఇక్కడ అర్థం ఏంటి?
ఎక్కడి నుండి ఎప్పుడు రాస్తున్నావో రీడర్కి తెలియచేస్తుంది అనమాట. అది కూడా మనము ఎక్కడ రాయాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ రాయాలి అనేది ఎప్పటికైనా కానీ the heading is written at the top of the first page on the right hand side. అంటే మనకు లెటర్కి స్టార్టింగ్లో స్టార్టింగ్లోనే స్టార్టింగ్లోనే టాప్ సైడ్లో, I mean first పేజీలోనే టాప్ సైడ్లో మనం ఏ సైడ్ రాయాలి? రైట్ సైడ్ రాయాలి. చాలా చాలా important friends, exam point of వ్యూలో టచ్ చేస్తూ ఉంటాడు. I mean heading అనేది మనము లెటర్లో ఎక్కడ రాస్తాము అంటే the heading is written at the top of the first page on the right hand side. అంటే ఫస్ట్ పేజీలో టాప్ సైడ్లో రైట్ హ్యాండ్ సైడ్లో మనం రాసేది మనకి ఏమవుతుంది అంటే హెడ్డింగ్ అవుతుంది. చాలా చాలా important. The order of the word in the address is, అంటే మనం ఏదైనా ఒక అడ్రస్ రాస్తున్నాము అనుకోండి, ఆ అడ్రస్లో మనం ఏం రాయాలి? Name of the house, name, apartment number, name of the road అంటే స్ట్రీట్ ఏంటి, టౌన్ ఏంటి, సిటీ ఏంటి, స్టేట్ స్టేట్ ఏంటి, కంట్రీ ఏంటి, పిన్ కోడ్ ఏంటి, ఇలా మనము అడ్రస్ని ఒక ఆర్డర్లో అయితే రాయాలి. Next, a comma is usually used a mark all places. అంటే అర్థం ఏంటి? అడ్రస్ లైన్ తర్వాత అంటే ఒక్కొక్క లైన్ తర్వాత మనం ఏం యూజ్ చేయాలి అంటే అక్కడ కామా సింబల్ యూజ్ చేయాలి. ఇక్కడ యూజ్ చేశారు చూడండి, fifty by one fifty two comma Arora Nagar comma Kurnool five one eight five five one eight zero zero two. అంటే అర్థం ఏంటి ఇక్కడ? A comma is usually used to mark off places. అంటే అడ్రస్లో సాధారణంగా ప్రతి అడ్రస్ లైన్ తర్వాత మనం అక్కడ యూజ్ చేయాల్సినటువంటి సింబల్ ఏంటి అంటే అక్కడ యూజ్ చేయాల్సినటువంటి మనము కామా అనేది మనము యూజ్ చేయాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం డేట్ ఎంటర్ చేస్తున్నాము అనుకోండి, డేట్ మనము ఇక్కడ ఏ ఫార్మేట్లో అయినా మనం యూజ్ చేయొచ్చు. For example August fifteenth two thousand twenty three లేదా fifteen August two thousand twenty three, ఇలా ఏ ఫార్మేట్లో అయినా కానీ మనం డేట్ అనేది రాయవచ్చు. Next, the date is written just below the address. Address క్రిందిగా తేదీ అనేది మనము రాయాలి. A comma is used between the date and the year. అంటే డేట్కి ఇయర్కి మధ్యలో మనం ఏ సింబల్ యూజ్ చేస్తున్నాము అంటే కామా అనేది మనము యూజ్ చేస్తున్నాము. అంటే ఇక్కడ ఓవరాల్గా ఓవరాల్గా ఇక్కడ ఇచ్చినటువంటి కంక్లూజన్ పార్ట్లో మీకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే హెడ్డింగ్ అనేది హెడ్డింగ్ అనేది మనము ఎక్కడ రాయాలి అంటే హెడ్డింగ్ అనేది ఎక్కడ రాయాలి అంటే ఫస్ట్ పేజీలో టాప్ సైడ్లో మనకు రైట్ హ్యాండ్ సైడ్ రాయాలి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సాల్యుటేషన్స్, గ్రీటింగ్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి ఫ్రెండ్స్, మరి కంటిన్యూషన్లోనే మీకు బిట్స్ కూడా చెప్తా, ఆ బిట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తేనే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. అందుకని కంటిన్యూషన్లో చివరిలో మీకు ఒక బిట్స్ కూడా ఇచ్చాను, ఆ బిట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ సాల్యుటేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, it indicates the relationship between the sender and the receiver. అంటే అర్థం ఏంటి?
ఎవరైతే లెటర్ రాస్తున్నారో ఆ రాసేటువంటి వ్యక్తికి, ఓకేనా, ఎవరైతే ఎవరికైతే మనం లెటర్ రాస్తున్నామో ఆ వ్యక్తికి వారి మధ్య సంబంధాన్ని తెలియచేసేదే మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ గ్రీటింగ్, సాల్యుటేషన్ అవుతుంది. అంటే ఇక్కడ it is written at the left of the page below the heading. అంటే అర్థం ఏంటి? హెడ్డింగ్కు కింద పేజీకి మనం ఏ సైడ్ రాయాలి అంటే ఎడమ భాగాన రాయాలి. చాలా చాలా హైలైట్, ఓకేనా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక పేజ్ తీసుకున్నారు అనుకోండి, ఇలా ఇది ఒక పేజ్ అనుకోండి, ఇది ఒక పేజ్ అనుకోండి, హెడ్ హెడ్డింగ్ ఎట్లా రాస్తాము మనము? ఫస్ట్లో టాప్లో రైట్ సైడ్ రాస్తాము. ఈ హెడ్డింగ్ అయిపోయిన వెంటనే మనం సాల్యుటేషన్ అనేది మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రాయాలి. దాని కిందనే, అంటే హెడ్డింగ్ కిందనే హెడ్డింగ్ కిందనే కంపల్సరీగా మనము లెఫ్ట్ సైడ్లో ఏం రాస్తాము అంటే ఎడం భాగాన మనం సాల్యుటేషన్ గ్రీటింగ్ అనేది అక్కడ మనము మెన్షన్ చేస్తాం. A comma is always used after the salutation. ఓకేనా, సాల్యుటేషన్ మనం ఇచ్చిన తరువాత, అంటే సాల్యుటేషన్స్ ఎలా ఇవ్వాలో మీకు ఇప్పుడు చెప్తా. సాల్యుటేషన్ ఇచ్చిన తరువాత కంపల్సరీగా మనము ఏ సింబల్ యూజ్ చేయాలి, అక్కడ ఏం యూజ్ చేయాలి అంటే కామా యూజ్ చేయాలి. A comma is always used after salutation. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, హైలైట్ చేసుకోండి. Next, it is also called complimentary form of beginning a letter. అంటే మనం ఏదైతే లెటర్ రాస్తున్నామో ఆ లెటర్ స్టార్టింగ్లో మనము అదొక కాంప్లిమెంటరీ కింద మనం ఇక్కడ తీసుకోవచ్చు అని మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి పాయింట్స్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి? సాల్యుటేషన్ మనం ఎక్కడ రాస్తాము, సాల్యుటేషన్ ఎక్కడ మెన్షన్ చేస్తాము? హెడ్డింగ్ కింద హెడ్డింగ్ కింద లెఫ్ట్ సైడ్లో మనము సాల్యుటేషన్ రాస్తాము అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోండి. ఏదైనా సాల్యుటేషన్ ఇచ్చిన తర్వాత మనం కంపల్సరీగా కామా అనేది మనము యూజ్ చేయాలి. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. మరి కొన్ని సాల్యుటేషన్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసాము అనుకోండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ చూడండి, లెటర్ టు ఎల్డర్ రిలేటివ్స్. అంటే పెద్దలకు మనం రాసేటప్పుడు my dear father, అంటే పెద్దలకు my dear father, my dear uncle, my dear aunt ఇలాంటివి మనము యూజ్ చేయాలన్నమాట. Next letter to younger relatives, అంటే చిన్నవారికి యూజ్ చేసేటప్పుడు డియర్ బ్రదర్, డియరెస్ట్ సిస్టర్ ఇలాంటివి మనము యూజ్ చేసుకోవచ్చు. Next letters to one's spouse, అంటే భర్తకు కానివ్వండి భార్యకు కానీ రాసేటప్పుడు my dearest something పేరు, ఓకేనా, అలాంటి మనము యూజ్ చేసుకోవాలి. డియరెస్ట్, my dearest something పేరు మనం అక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట. Next letter to very close friends, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. లెటర్ టు వెరీ క్లోజ్ ఫ్రెండ్స్కి అయితే మనము my dear something పేరు, my dear Shekhar అనో, my dear Venky అనో, my dear friend అనో మనం ఇలా యూజ్ చేస్తాము. Next letter to rather close friends, ఇది ఇదైతే వెరీ క్లోజ్ ఫ్రెండ్స్కి అయితేనేమో my dear use చేస్తున్నాము. జస్ట్ రాదర్ క్లోజ్ ఫ్రెండ్స్కి అయితేనేమో సింప్లీ my అవసరం లేకుండా డియర్ వెంకీ అని, డియర్ ఫ్రెండ్ అని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ లెటర్ టు అక్వెంటెన్స్ అంటే పరిచయస్తులకైతే మనము పరిచయస్తులకైతే మనం ఏం యూజ్ చేస్తున్నాము అంటే ఇక్కడ డియర్, ఓకేనా? డియర్ వ్యక్తికి అయితేనేమో మిస్టర్ సంథింగ్, ఓకేనా? అదే లేడీస్కి అయితేనేమో మిస్సెస్ సంథింగ్, అలా యూజ్ చేసుకోవచ్చు. అంటే డియర్ మిస్టర్ వెంకీ అనో, డియర్ మిస్సెస్ జ్యోతి అనో ఇలా మనము యూజ్ చేసుకోవచ్చు. Next letter to related of officials, teachers, lecturers ఇలాంటి ఇలాంటి వారి కోసము మనం ఏం యూజ్ చేస్తాము అంటే డియర్ సార్, డియర్ మేడం ఇలాంటి మనము యూజ్ చేస్తాం ఖచ్చితంగా, ఓకేనా? అక్కడ మనము సాల్యుటేషన్ యూజ్ చేసిన తర్వాత కంపల్సరీగా మనం ఏం యూజ్ చేయాలి? కామా యూజ్ చేయాలి. ఎగ్జామ్ ఆప్షన్స్లో సమ్టైమ్స్ అదే సాల్యుటేషన్ ఇచ్చేసి my dear friend అని ఇచ్చాడు అనుకోండి, ఫుల్ స్టాప్ అని ఇస్తాడు, తర్వాత కామా ఇస్తాడు, తర్వాత ఎటువంటి సింబల్ ఇవ్వడు, అలా కూడా ఇస్తాడు. అలా ఇచ్చినప్పుడు మనం సాల్యుటేషన్ పక్కన కంపల్సరీగా ఏ సింబల్ ఉండాలి? కామా అనేది ఉండాలి. అదే మనకు కరెక్ట్ అండ్ సరైన సమాధానంగా చెప్పుకుంటాం అనమాట. Next letter to unrelated officials అంటే అఫీషియల్స్ కానటువంటి వారికి మనం సింపుల్ ఏం రాయొచ్చు అంటే సార్, మేడం అని రాసుకోవచ్చు, ఓకేనా? బిజినెస్ పర్సన్స్, బిజినెస్ ఫర్మ్స్ వాళ్ళకైతే సర్స్, మేడమ్స్ అని కూడా మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. ఇవి మనకు మెయిన్గా యూజ్ చేసేటువంటి శాలిటేషన్స్. అంటే శాలిటేషన్స్ అంటేనే మనము ఎక్కడ యూజ్ చేస్తాము? హెడ్డింగ్ కింద లెఫ్ట్ సైడ్లో మనం యూజ్ చేస్తాము. మరి ఎవరికి లెటర్ రాస్తున్నాము, ఆ లెటర్ రాసే వాళ్ళని బేస్ చేసుకొని మనం శాలిటేషన్ అనేది యూజ్ చేయాలి. ఖచ్చితంగా శాలిటేషన్ శాలిటేషన్ తర్వాత మనం ఏ సింబల్ యూజ్ చేయాలి? కామా యూజ్ చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ చూడండి, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. The preferable salutation for official letter is అంటాడు. అంటే అఫీషియల్ లెటర్స్కి యూజ్ చేసేటువంటి అఫీషియల్ లెటర్స్ అంటే ఇక్కడ మీకు ఎక్కడోసారి టచ్ చేసి ఉంటాం. అంటే అఫీషియల్ లెటర్స్ యూజ్ చేసేటువంటి ఒక మంచి సాల్యుటేషన్ ఏంటి అని అడుగుతారు. Option A simply sir, option B respected sir, option B revered sir, next option D honoured sir అంటాము. అంటే మనం ఇక్కడ అఫీషియల్స్కి రాసేటప్పుడు మనం సింప్లీ ఏం చేయాలి? ఇక్కడ ఇక్కడ రాసాను చూడండి, అఫీషియల్స్కి అన్రిలేటెడ్ అఫీషియల్స్కి రాసేటప్పుడు మనం సింప్లీ ఏం చేయాలి? సార్, మేడం అని యూజ్ చేస్తే చాలు. అంటే ఇక్కడ మనకు ఆప్షన్ వన్ సార్ అనేది మనకు కరెక్ట్ సమాధానంగా చెప్పుకోవచ్చు. ఇలా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు అనమాట. మీకు లాస్ట్లో కొన్ని క్వశ్చన్స్ కూడా ఇస్తా, కొన్ని క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, అప్పుడు మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అనేది. Next the body of the letter, ఓకేనా? మెసేజ్ కమ్యూనికేషన్. సో దీన్ని బేస్ చేసుకొని కూడా మనకు బిట్స్ ఎక్కువగా టచ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, in which part of formal letter is the key point of the letter, ఓకేనా? అంటే మనం ఏదైనా ఫార్మల్ లెటర్ రాస్తున్నాము అనుకోండి, మరి కీ పాయింట్ ఏంటి అని అడుగుతాడు. కీ పాయింట్ మనకు ఫర్ ఎగ్జాంపుల్ పోస్ట్ స్క్రిప్టా, బాడీనా, ఓపెనింగా, క్లోజింగా, ఇలా సంథింగ్ అడగచ్చు. మనం ఏం చెప్తాము అంటే బాడీ ఆఫ్ the letter. అదే మనం ఇక్కడ ఏం బాడీ ఆఫ్ the letter మనకి ఏం చెప్పుకోవచ్చు అంటే ఇక్కడ కీ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో ప్రతిదీ ఇంపార్టెంటే, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈ body of the letter base చేసుకొని it is the message to be conveyed. అంటే ఈ పాటలో చెప్పదలుచుకున్న సందేశం అనేది ఉంటుంది. అంటే మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో ఆ సందేశాన్ని, ఆ ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడ రాస్తాము అంటే బాడీ ఆఫ్ the లెటర్లో మనం ఇక్కడ రాస్తామన్నమాట. అది మెసేజ్ అంటాం సింపుల్గా, ఓకేనా? మరి త్రీ పార్ట్స్లో ఉంటుంది. ఏంటది? Opening, I mean introduction, next message information, next closing conclusion, ముగింపు అంటాం. మరి వీటి గురించి కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఇక్కడ సాల్యుటేషన్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బాడీ ఆఫ్ the letter, ఓకేనా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెటర్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫార్మల్ లెటర్స్ చూడండి, like a sincere discussion, next intimational or informational style అంటే చెబుతున్నట్లు ప్రార్థిస్తున్నట్లు, నెక్స్ట్ శ్రద్ధతో, ఓకేనా, పెడాంటిక్ ఇన్ స్టైల్. నెక్స్ట్ ఇవన్నీ ఫార్మల్ లెటర్స్ని బేస్ చేసుకొని message should be short, precise, to the point in the simple easy formal language. అంటే సింపుల్గా ఉండాలి, ఈజీగా ఉండాలి, ఫార్మల్ లాంగ్వేజ్లో ఉండాలి. Next polite expression, polite expressions మనం ఎక్కడ యూజ్ చేస్తాము అంటే చాలా వరకు మనము ఫార్మల్ లెటర్స్లో యూజ్ చేస్తామన్నమాట. అదే ఇన్ఫార్మల్ లెటర్స్లో అనుకోండి, like a friendly chat, friendly chat, conversation style, ఓకేనా, వాడుక భాష అంటే మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో వాడుక భాష, simple, easy, similar nature and inform informal language, long and rambling, next natural and normal expressions. అంటే పొలైట్ ఎక్స్ప్రెషన్స్ మనం ఎక్కడ యూజ్ చేస్తాము అంటే ఫార్మల్ లెటర్స్లో యూజ్ చేస్తాం. ఇక్కడ ఫార్మల్ లెటర్స్, ఇన్ఫార్మల్ లెటర్స్ని బేస్ చేసుకొని ఇక్కడ కొన్ని, ఓకేనా, డిఫరెన్సెస్ కూడా ఇచ్చారు, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. Note of invitations are always written in third person. ఇక్కడ చూడండి, అంటే ఆహ్వాన పత్రికను థర్డ్ పర్సన్ మాట్లాడుతున్నట్టు వ్రాయాలి, ఓకేనా. ఆహ్వాన పత్రికను, ఓకేనా, థర్డ్ పర్సన్ మాట్లాడుతున్నట్టుగా రాయాలి. అంటే notes of invitations are always invitations are always written in third person. అంటే there is no heading, no salutation and complimentary close in the notes of invitation. అంటే ఏదైనా ఒక ఆహ్వాన పత్రికలో హెడ్డింగ్ కానీ, శాలుటేషన్ కానీ, సబ్స్ సబ్స్క్రిప్షన్స్ కానీ ఉండవు. హైలైట్ చేసుకోండి. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము, థర్డ్ పర్సన్ మాట్లాడుతున్నట్టుగా వ్రాయాలన్నమాట. వేటిని బేస్ చేసుకొని, ఓకేనా, ఇన్విటేషన్ బేస్ చేసుకొని, అది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. అంటే అర్థం ఏంటి ఇక్కడ, there is no heading అంటే హెడ్డింగ్ ఉండదు, నో శాలుటేషన్, నో కాంప్లిమెంటరీ, ఇలాంటివి ఏవి ఇన్విటేషన్కి ఉండవు. Next the body of the letter should be written clearly clearly in a logical manner. అంటే మనం ఏదైతే రాస్తున్నామో బాడీ ఆఫ్ the లెటర్లో మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ మెసేజ్ ఇస్తున్నామో అది క్లియర్గా ఉండాలి అనేటువంటిది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే మనం ఇక్కడ బాడీ ఆఫ్ the letter అంటేనే మనము, ఓకేనా, మనకు కీ పాయింట్గా మనం ఏదైతే మెసేజ్ రాస్తున్నామో, ఏదైతే అవతలి వ్యక్తికి మనం ఒక సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నామో, ఆ చెప్పదలుచుకున్న సందేశం ఏదైతే ఉంటుందో అది బాడీ ఆఫ్ the లెటర్లో మనము రాయాలి అని చెప్తున్నాము.
నెక్స్ట్ the subscription, ఓకేనా? కంక్లూజన్, కంక్లూజన్ ఫ్రెండ్స్ లాస్ట్లో బిట్స్ కూడా ఇస్తా, బిట్స్ చూస్తేనే మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ ఎలా అడుగుతారో మీకు తెలుస్తుంది. మరి the subscription పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్స్ ఫ్రెండ్స్ ఇవి, ఓకేనా? హైలైట్ చేసుకోవాలి. It is written just below the last word of the message to the right hand side. అంటే ఇక్కడ అర్థం ఏంటి, మనము బాడీ ఆఫ్ the letter రాసాం కదా, ఆ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత, ఆ మెసేజ్ అయిపోయిన తర్వాత, లాస్ట్ వర్డ్ ఆ మెసేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైట్ హ్యాండ్ సైడ్లో మనం రాసేదే మనకి ఏంటి అంటే సబ్స్క్రిప్షన్, అంటే కంక్లూజన్ హైలైట్ చేసుకోవాలి. అంటే కంక్లూజన్ పార్ట్, సబ్స్క్రిప్షన్ పార్ట్ మనం ఎక్కడ రాస్తాము అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుద్ది. The proper subscription for all personal letters is అంటాడు. అంటే పర్సనల్ లెటర్స్ మనం రాసేటప్పుడు ప్రాపర్గా యూజ్ చేసే సబ్స్క్రిప్షన్ ఏంటి అని అడుగుతాడు. Option A yours truly, option B yours sincerely, option C yours lovingly, option D yours obediently అని చెప్పాము అనుకోండి. అంటే పర్సనల్ లెటర్స్కి యాక్చువల్గా మనం యూజ్ చేసేటువంటి సబ్స్క్రిప్షన్ ఏంటి, యువర్స్ లవింగ్లీ అనేది మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే పర్సనల్ లెటర్స్కి yours lovingly or yours lovingly son అనో, యువర్స్ లవింగ్లీ డాటర్ అనో, యువర్స్ లవింగ్లీ ఫ్రెండ్ అనో ఇలాంటివి మనం ఎక్కువగా యూజ్ చేస్తాం. పర్సనల్ లెటర్స్ అంటేనే మనకు ఏమని చెప్పాను, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ రాసేటివి అనమాట. I mean yours lovingly son, yours lovingly friend, ఇలా మనము సబ్స్క్రిప్షన్ అనేది మనము యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అది కూడా ఎక్కడ రాయాలి, రైట్ హ్యాండ్ సైడ్లో రాయాలి. It should begin with a capital letter and a comma is used the end. చాలా చాలా ఇంపార్టెంట్. కంపల్సరీగా ఎలా స్టార్ట్ చేయాలి, క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేయాలి, ఓకేనా? ఇక్కడ మనం సబ్స్క్రిప్షన్ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో సబ్స్క్రిప్షన్ యువర్స్ లవింగ్లీ కరెక్ట్గానే ఉంటుంది. ఒక్కొక్క ఆప్షన్లో యూ అనేది స్మాల్ లెటర్ ఇచ్చేసి ఇంకొక ఆప్షన్లో యూ అనేది క్యాపిటల్ లెటర్ ఇచ్చాడు అనుకోండి. ఒక ఆప్షన్లో you small letter ఇచ్చినప్పుడు చివరిలో ఫుల్ స్టాప్ ఇచ్చాడు, ఒక ఆప్షన్లో you capital letter ఇచ్చాడు, లాస్ట్లో కామా ఇచ్చాడు అనుకోండి. బట్ కరెక్ట్ ఆర్డర్ ఏంటి, స్టార్టింగ్ లెటర్ ఏదైతే ఉంటుందో, I mean beginning with a capital letter, అంటే మనము క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేయాలి. యువర్స్ లవింగ్లీ అని చెప్పాము అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ యువర్స్ అంటే ఇక్కడ వై ఎలా ఉండాలి, క్యాపిటల్ లెటర్స్ ఉండాలి. యువర్స్ లవింగ్లీ సన్ లాస్ట్ ఏముండాలి, ఫుల్ స్టాప్తో మనము అంటే ఇక్కడ begin with a capital letter and a comma and a comma is used at the end. అంటే చివరిలో మనం ఏ సింబల్ని యూజ్ చేయాలి, కామాని యూజ్ చేయాలి, ఫుల్ స్టాప్ కాదు. లాస్ట్లో మనం ఏం యూజ్ చేయాలి, కామా యూజ్ చేయాలి. అంటే ఇక్కడ మీరు ఇందాక మీకు సాల్యుటేషన్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసింటే ఏదైనా సాల్యుటేషన్ యూజ్ చేసిన తర్వాత కంపల్సరీగా మనము కామా యూజ్ చేయాలి అని చెప్పాను. అదేవిధంగా కంక్లూజన్ సబ్స్క్రిప్షన్లో కూడా స్టార్టింగ్ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేసి లాస్ట్లో మనము కామా సింబల్ కూడా యూజ్ చేయాలి.
Next, there is no apostrophe in yours. Sometimes yours lovingly అని ఇచ్చామనుకోండి, ఆప్షన్స్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఆప్షన్స్ను బట్టి మనము ఫాలో కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ యువర్స్ ఆప్షన్స్లో ఇలా ఇచ్చాడనుకోండి, యువర్స్ స్మాల్ లెటర్ ఇచ్చాడనుకోండి, యువర్స్ లవింగ్లీ అని ఇచ్చేసి లాస్ట్లో కామా ఇచ్చాడనుకోండి, తప్పే. ఇలా వై క్యాపిటల్ లెటర్లో ఇచ్చేసి ఎస్ దగ్గర అఫాస్టఫే ఇచ్చేసి లవింగ్లీ కామా ఇచ్చాడు అనుకోండి, ఇది కూడా తప్పే. Why capital letter ఇచ్చేసి యువర్స్ లవింగ్లీ అని కామా ఇచ్చాడు అనుకోండి, ఇది కరెక్ట్. అంటే క్యాపిటల్ లెటర్తో ఉండాలి, ఆ వర్డ్ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేయాలి, లాస్ట్లో కామా యూజ్ చేయాలి. యువర్స్లో ఎస్ దగ్గర మనము అఫాస్టఫే అనేది యూజ్ చేయకూడదు, యూజ్ చేయకూడదు. నెక్స్ట్ సబ్స్క్రిప్షన్ వివిధ రకాల లెటర్స్లో వివిధ రకాలుగా ఉపయోగిస్తాం. వాటిని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ చూడండి, లెటర్స్ రిలేటివ్స్. రిలేటివ్స్ అంటే మీకు ఇప్పుడే చెప్పాను కదా, ఫార్మల్ లెటర్స్ అంటేనే మీకు ఏం చెప్పాను, ఫార్మల్ లెటర్స్ అంటే ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ రాసేటివే ఫార్మల్ లెటర్స్. ఇక్కడ క్లియర్గా రాసాను చూడండి, యువర్స్ లవింగ్లీ, ఎస్ కా ఫాస్ట్ ఫే లేదు, వై అనేది క్యాపిటల్ లెటర్ స్టార్ట్ అయింది, లాస్ట్లో కామా కూడా యూజ్ చేసాము. యువర్స్ లవింగ్లీ సన్, ఓకేనా, yours affectionately, yours affectionately son, ఇవన్నీ మనము లెటర్స్ టు రిలేటివ్స్ అంటే మనము పర్సనల్ లెటర్స్కి యూజ్ చేసేటువంటి ప్రాపర్ సబ్స్క్రిప్షన్ అంటాం. ఓకేనా, పర్సనల్ లెటర్స్కి యూజ్ చేసేటువంటి ప్రాపర్ సబ్స్క్రిప్షన్ హైలైట్ చేసుకోవాలి. Next letter to one's spouse అంటే భార్యకు లేదా భర్తకు రాసేటప్పుడు మనం ఏ విధంగా సబ్స్క్రిప్షన్ యూజ్ చేయాలంటే విత్ విత్ లవ్ అంటే ఇక్కడ with fondest love, yours lovingly ఇలా మనము యూజ్ చేయొచ్చు. బట్ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేయాలి, లాస్ట్లో కామా యూజ్ చేయాలి. Next letter to very close friends కనుకో yours ever, yours lovingly, yours lovingly ఇలా మనము యూజ్ చేసుకోవచ్చు. Letter to rather close friends అయితే yours sincerely, sincerely yours, yours very friendly ఇలా మనము సబ్స్క్రిప్షన్స్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లెటర్ టు అంటే స్నేహితులు కాదు, పరిచయస్తులే కానీ స్నేహితులు కాదు అనుకోండి, పరిచయస్తులే స్నేహితులు కాదు అనుకోండి, సింప్లీ మనం ఏం రాయాలి, యువర్స్ సిన్సియర్లీ అని రాస్తే సరిపోతుంది, యువర్స్ సిన్సియర్లీ. నెక్స్ట్ రిలేటెడ్ అఫీషియల్స్కి అయితే అనుకోండి, యువర్స్ సిన్సియర్లీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, అఫీషియల్ లెటర్స్ రాసేటప్పుడు మనకు ప్రాపర్ సబ్స్క్రిప్షన్ ఏంటి అంటే మనకు యువర్స్ సిన్సియర్లీ హైలైట్ చేసుకోవాలి, యువర్స్ సిన్సియర్లీ. అదే టీచర్స్ కానీ లెక్చరర్స్కి రాసేటప్పుడు yours obediently, yours obediently. Letter to unrelated అఫీషియల్స్కి అయితే yours faithfully, yours faithfully. Business పర్సన్స్కి అయితే యువర్స్ ట్రూలీ, యువర్స్ సిన్సియర్లీ అని కూడా యూజ్ చేయవచ్చు. ఇలా మనము కొన్ని సబ్స్క్రిప్షన్స్ అయితే యూజ్ చేయాలి. అందుకే చివరిలో కొన్ని బిట్స్ చెప్పాను, ఆ బిట్స్ అబ్జర్వ్ చేస్తే మీకు ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతాయో తెలుస్తుందన్నమాట.
నెక్స్ట్ సిగ్నేచర్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే it is written just below the subscription. అంటే మనం సబ్స్క్రిప్షన్ను ఎక్కడ రాస్తాము అని చెప్పాము, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో రాస్తాము అని చెప్పాను, ఓకేనా. దాని కిందనే మనం ఏం యూజ్ చేయాలి అంటే అక్కడ సిగ్నేచర్ అనేది యూజ్ చేయాలి. It will be అంటే it will be legible అంటే మనకు అర్థమయ్యే విధంగా ఉండాలి. There is no comma or full stop. అంటే మనం ఏదైనా కానివ్వండి సిగ్నేచర్ రాసిన తర్వాత కామా కానీ ఫుల్ స్టాప్ కానీ మనం అక్కడ యూజ్ చేయకూడదు, ఓకేనా. హైలైట్ చేసుకోవాలి. అంటే మనం ఏదైనా సిగ్నేచర్ ఇస్తున్నాం అనుకోండి, పక్కన కామా ఫుల్ స్టాప్లు రాస్తూ ఉంటాం, బట్ అవి కరెక్ట్ మేనర్ అయితే కాదు. Next there is no comma or full stop. In official and business letters the full name of the writer should be written. అంటే అఫీషియల్స్ కానీ బిజినెస్ లెటర్స్ కానీ రాసేటప్పుడు వ్రాసిన వారి పూర్తి పేరును అక్కడ మనము మెన్షన్ చేయాలి. అంటే ఇక్కడ చూడండి, అఫీషియల్స్కి కానివ్వండి బిజినెస్ లెటర్స్ రాసేటప్పుడు అక్కడ ఖచ్చితంగా మనము పూర్తి పేరే మెన్షన్ చేయాలి. Signature should be hand written. అంటే సంతకం మనమే చేయాలి, ప్రింట్ చేయరాదు. అంటే ప్రింటింగ్ సైన్, ఓకేనా, అలాంటివి మనము యూజ్ చేయకూడదు, మనమే సైన్ చేయాలి అనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్ ఏం చెప్తున్నాము, సబ్స్క్రిప్షన్ కింద మనము సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ చేసిన తర్వాత కామాలు పుల్ స్టాపులు మనము యూజ్ చేయకూడదు. అఫీషియల్స్ కానీ బిజినెస్ బిజినెస్ లెటర్స్ రాసేటప్పుడు మాత్రము పూర్తి పేరు రాయాలి, అంటే పూర్తి పేరు రాయాలి. నెక్స్ట్ ఎప్పటికీ సిగ్నేచర్ అనేది అక్కడ మనము ప్రింట్ చేసి అలా మెన్షన్ అలా పెట్టకూడదు, మనమే సైన్ చేయాలి. నెక్స్ట్ the superscription, ఓకేనా, address of the envelope superscription. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అంటే ఇక్కడ a letter writing superscription means అంటాడు. అంటే సూపర్స్క్రిప్షన్ అంటే ఏంటి అంటాడు. సూపర్స్క్రిప్షన్ అంటే అర్థం ఏంటి? Address of the receiver, address of the receiver. ఇలా జస్ట్ డైరెక్ట్గా స్ట్రైట్ లైన్ ఆన్సర్ కూడా అడగచ్చు. ఈ letter writing super subscription means అంటాడు, సూపర్ సబ్స్క్రిప్షన్ మీన్స్ అంటాడు. ఆన్సర్ ఏమవుతుంది? The letter of the receiver. ఇక్కడ చూడండి, it should be written more clearly, more clearly చాలా క్లియర్గా రాయాలి. In official or business letters the address of the address should be written just below the heading and the left side of the first page. అంటే ఇక్కడ అఫీషియల్ బిజినెస్ లెటర్స్లో హెడ్డింగ్ కింద ఎడమ పక్కన అనగా సాల్యుటేషన్కి పైన మనము వ్రాయాలి. నెక్స్ట్ ఫ్రమ్ కింద సెండర్స్ అడ్రస్, ఫ్రమ్ టు అంటాం కదా, అంటే ఫ్రమ్ అంటే అర్థం ఏంటి? ఎవరైతే లెటర్ రాస్తున్నారో, ఇప్పుడు నేను రాస్తున్నాను అనుకోండి, ఫ్రమ్ రాసుకుంటాము. మనం ఎవరికైతే రాస్తున్నామో వాళ్ళ అడ్రస్ మనం అక్కడ టు అని మెన్షన్ చేస్తాం. అంటే ఫ్రమ్ కింద సెండర్ అడ్రస్, టు కింద రిసీవర్ అడ్రస్ అనేది రాయాలి. ఫ్రమ్ మరియు టులో మొదటి అక్షరాలు ఎలా ఉండాలి? క్యాపిటల్ లెటర్లో ఉండాలి. అంటే ఫ్రమ్ అంటే చాలా వరకు మనం ఇలా స్మాల్ లెటర్స్లో ఫ్రమ్ రాస్తూ ఉంటాం, టు అంటే ఇలా రాస్తూ ఉంటాం, అలా రాయకూడదు. ఫ్రమ్లో ఎఫ్ క్యాపిటల్ ఉండాలి, టూలో టీ అనేది క్యాపిటల్ లెటర్ ఉండాలి. దీనికి ఎటువంటి విరామ చిహ్నాలు తీసుకోరాదు. అంటే ఫ్రమ్ తర్వాత కామాలు, ఫుల్ స్టాప్లు ఇలాంటి ఎటువంటి పంక్చువేషన్స్ మార్క్స్ మనం ఎటువంటివి యూజ్ చేయకూడదు. లైక్ టూ తర్వాత కామా అని, టూ తర్వాత ఫుల్ స్టాప్ అని ఇలాంటివి మనము యూజ్ చేయకూడదు. బట్ స్టార్టింగ్ లెటర్ మాత్రం కంపల్సరీగా క్యాపిటల్ లెటర్తోనే యూజ్ చేయాలి. ఇవి మనకు మెయిన్గా కొన్ని పాయింట్స్ అన్నమాట. ఇప్పుడు బిట్స్ ఏ విధంగా ఇస్తారో చూద్దాం. అప్పుడు మీకు కొన్ని కంక్లూజన్ పాయింట్స్ అయితే తెలుస్తుంది.